గుంటూరు జిల్లా మంగళగిరిలో కుక్కల బెడత తగ్గించేందుకు కూటమి సర్కారు ముందుకొచ్చింది. కుక్కలకు బర్డ్స్ కంట్రోల్ సెంటర్లను ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ప్రారంభించారు. IT మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సెంటర్ ప్రారంభించారు. మంగళగిరిలో వీధి కుక్కలతో కలుగుతున్న ఇబ్బందులను మంత్రి లోకేష్ దృష్టికి ప్రజలు తీసుకువెళ్లారని అనురాధ తెలిపారు. నియోజకవర్గంలో దాదాపు 6,000 కుక్కలు ఉన్నట్లు అధికారులు గుర్తించారన్నారు. కుక్కలకు స్టెరిలైజేషన్, యాంటీ రాబిస్ వ్యాక్సిన్ వేసేందుకు కార్పొరేషన్ అధికారులు, యానిమల్ హస్బెండరీ సొసైటీ ముందుకొచ్చాయన్నారు.
కోర్టులో కూడా మన పరువులు పోయే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారనేది వింటేనే చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది చెప్పాలండి. ఈ క్రిమినాలిటీకి అంతు లేకుండా పోయింది. ఆల్రెడీ ఆయన యొక్క క్రిమినల్ కేసుల్లో ఉన్నాడు. ఆయన బెయిల్ మీద బయట తిరుగుతున్నారు, 16 నెలలు జైల్లో ఉన్నారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఒక శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్లాల్సి వస్తుందని ఆనాడు పాదయాత్ర చేశాడు. మనిషికి కొద్దిగా అయినా సరే, ఎవరికైనా సరే ఒక జ్ఞానోదయం అనేది అవుద్ది. అదే నేను 31 క్రిమినల్ కేసుల్లో ఉన్నాను, ఇది చేసిన తప్పుకి ఇప్పుడు అనుభవిస్తున్నాను అనేది కూడా లేకుండా మళ్ళీ 1700 కోట్ల రూపాయలు ఒకళ్ళ దగ్గర లంచం తీసుకున్నారు అని అంటే అసలు ఈ క్రిమినల్ సైకాలజీని ప్రతి ఒక్కళ్ళు చదవాలి. బడ్జెట్ సమావేశాలు అయితే అందులో కూడా గొడవ కూడా.